నా పేరు ప్రసాద్, మా దుగ్యాల. నేను ఈ కాలనీ జనరల్ సెక్రటరీని. నేను రెండు వేల పద్దెనిమిది నుండి మేము ఒక కొంతమంది ఒక పది మందిని కలిసి ఈ పార్కుల మీద ఏదైతే మా గ్రామ పంచాయతీ ప్ర- రిజిస్ట్రేషన్ ప్రకారం మాకు పార్కులు చూపించారో ఎనభై వేల గజాలు మా లేఅవుట్లో చూపించారు. ఆ ఎనభై వేల గజాల్లో నలభై వేల గజాలు కబ్జాకు గురైనాయి. ఈ కబ్జాలపై మేము రెండు వేల పద్దెనిమిది నుండి మేము మా ఇక్కడ ఉన్న కాలనీ వాసులు మా మిత్రులం కలిసి పోరాడుతూ ఉన్నాము. ఇదే సందర్భంలో మేము జిహెచ్ఎంసీ వారిని, రెవెన్యూ వాళ్ళని, అప్పుడున్న ఈవీడిఎం అధికారులను, అది వాళ్ళతో పాటు హైకోర్టు న్యాయస్థానాన్ని కూడా సంప్రదించినప్పుడు మాకు న్యాయస్థానం క్లియర్గా తీర్పిచ్చింది. పార్కులు కాపాడాలి, పార్కులో ఎలాంటి ఆక్రమణలు చేపియొద్దు అని జిహెచ్ఎంసీ వారికి గైడ్ లైన్స్ ఇచ్చింది. దాని ప్రకారం ఆ ముందు ఏదైతే పర్మిషన్లు ఇచ్చారో పార్కులలో అవి కూడా వాళ్ళు రివోక్ చేయడం జరిగింది. కానీ అది అలానే ఆగిపోయి ఉంది, ఎక్కడిదక్కడ అలానే ఆగిపోయింది. దాని తర్వాత మాకు ఈ రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ లో రేవంత్ రెడ్డి గారు తీసుకున్న ఈ నిర్ణయం hydraa ఏర్పాటు వల్ల రంగనాథ్ సార్ చొరవతోటి మేము ఇలా ఈ పార్కు నిలబడ్డది అంటే నలభై పద్నాలుగు వేల గజాలు ఇది ఈ పార్క్ వచ్చేసి. ఇలాంటివి నలభై వేల గజాలు కబ్జాలో ఉన్నాయి మాయి. ఆ కబ్జాలన్నీ సార్ విడిపిస్తా అని మాట ఇచ్చిండు రంగనాథ్ సార్ గారికి. మరియు ముఖ్యంగా దీని మీద గ్రౌండ్ వర్క్ చేసి ఇంత రిపోర్ట్ తయారు చేసిన నరేష్ సార్కి మా కృతజ్ఞతలు తెలుపుతున్నాము.